ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. అభ్యర్థుల భవితవ్యం బ్యాలెట్ బాక్సులో భద్రంగా ఉంది. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్పై ఫోకస్. వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియలో భాగంగా గురువారం పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ సాయంత్రం 4 గంటల వరకు కొనసాగింది. సాయంత్రం 4 గంటలకు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల మొత్తం నియోజకవర్గానికి సంబంధించి 93.55% పోలింగ్ నమోదైంది. ఎన్నికల ప్రక్రియ మొదటి నుంచి ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి దగ్గరుండి పర్యవేక్షించారు. ఎన్నికల నోటిఫికేషన్ జారీతో పాటు నామినేషన్ల స్వీకరణ, నామినేషన్ల పరిశీలన, నామినేషన్లకు ఉపసంహరణ కార్యక్రమాలతో ఎన్నికల సామాగ్రి పంపిణీ సైతం విజయవంతంగా నిర్వహించి గురువారం పగడ్బందీగా పోలింగ్ నిర్వహించారు. పోలింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ గట్టి బందోబస్తును ఏర్పాటు చేసింది. నల్గొండ జిల్లాతో పాటు తక్కిన 11 జిల్లాల ఎన్నికల అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్ సరళిని పరిశీలించారు. ఎన్నికలలో 752 మంది సిబ్బంది సేవలను వినియోగించుకున్నారు. ప్రతి పోలింగ్ కేంద్రానికి ఒక మైక్రో అబ్జర్వర్, సెక్టోరియల్ ఆఫీసర్ చొప్పున నియమించారు. జిల్లాలో 37 పోలింగ్ కేంద్రాలు ఉండగా అందులో 5 పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించి 13 రూట్లను ఏర్పాటు చేశారు. ఎన్జీ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ పరిశీలించగా, సెయింట్ ఆల్ఫాన్సస్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పరిశీలించారు. మొత్తానికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగియడంతో జిల్లా యంత్రాంగం ఊపిరి పీల్చుకుంది. పోలింగ్ కేంద్రాల నుండి బ్యాలెట్ బాక్సులను ఆర్జాలబావిలోని ఎఫ్సీఐ గోదాంకు తరలించారు. మార్చి 3న IT tower వద్ద గల ఆర్జాలబావిలోని ఎఫ్సీఐ గోదాంలో ఓట్ల లెక్కింపు చేయనున్న విషయం తెలిసిందే. బ్యాలెట్ బాక్సులు భద్రపరిచిన గోదాం వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. మార్చి 3న బ్యాలెట్ బాక్సుల్లో భద్రంగా దాగి ఉన్న అభ్యర్థుల భవితవ్యం తేలనుంది.
మేడం గారు, జేసీ గారు మాడుగులో పెట్టారు సార్. మన వైపు నుంచి స్టాఫ్ వస్తే జేసీ గారు 25 మంది అకామిడేషన్ ప్లస్ రెండు సార్ లైటింగ్, వాషింగ్.
అవును, అక్కడ రెండు సార్ వాళ్ళ వాష్రూమ్.
క్లియర్గా.
అయిపోయిందా సార్?
అవతల కూడా 67. ఇది ఎంత నెంబర్ మేడం? 23 అయిపోయింది, 166 అయినాయి. 23.
ఉండేది నల్గొండే.
మేడం ఇట్లండి, మీరు ఇట్లండి, ఇట్లండి.
మున్సిపల్ సిబ్బంది నల్గొండ కౌంటర్లో ఉన్నటువంటి వర్కర్స్ అందరు కూడా ఈ యొక్క బాక్సులని సంబంధిత అధికారులకు హ్యాండ్ ఓవర్ చేయడానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏ కౌంటర్లో అయితే బస్సు పేరు చెప్తారో వాళ్ళు మాత్రమే.
కౌంటింగ్ కేంద్రానికి చేరుకుంటున్న బ్యాలెట్ బాక్స్.
Route number 2 bus driver. Polling సిబ్బంది అంతా దిగిన తర్వాత ఒకసారి బస్ చెక్ చేసుకొని మీరు వెళ్ళొచ్చు.
నా కొంచెం సైడ్ ఇవ్వండి సార్.
రిపోర్ట్ రాలేదండి.
సార్ ఇది భద్రంగా మీ దగ్గర. ఇంకోటి కూడా తీసు శ్రీమాన్, ఇంకోటి కూడా ఉన్నట్టు.
165 PSMO మీ రిపోర్ట్ సబ్మిట్ చేయండి.
అమ్మా, కౌంటర్ నెంబర్ 1కి రవి జూనియర్ అసిస్టెంట్ ఎక్కడ పనిచేస్తున్నారు? B Ravi junior assistant counter number 1కి రిపోర్ట్ చేయండి. కట్టంగూర్.
అది కాదు, ఇప్పుడు దీంట్లో ఇవి నాలుగు ఉన్నాయి కదండి.
ఫోటోలు కూడా కొట్టు కాక.
సరే వెళ్ళిపోతున్నాయి.
ఫోటోలు
అందుకే పోయేటప్పుడు మాకు చెప్పండి సార్, మా వాళ్ళు వచ్చేస్తారు. బాబు ఇద్దరండి.
మెల్ల మెల్ల మెల్ల.
పీసీ అనుకోండి అమ్మా,
తమ్ముడు అనుకోండి.
ఒకళ్ళు ముందర ఉండండి సార్. మీరు అంతే. ఓకే.
మీరు ఏం చేయాలంటే కుట్టినవి మాత్రం లోపలికి పోవాలి సార్. వాళ్ళు
రెండు.
నాకు అర్థం కాదు ఏది.
ఈ క్లాత్ లేదనేసి పెట్టలేదు సార్, దాన్ని కుట్టలేదు, కానీ అది యూజ్ చేశారు.
కుట్టలేదు, అది కూడా యూజ్ చేసిరట. రాని
రైట్, మీరు ఏమంటారు?
నెంబర్ చూసుకోండి. ఇది ఎంటీనే
ఏదమ్మా కుట్టంది? ఏది?
ఇదే సార్.
ఏది ఇదా?
ఎండిపోతున్నాయి.
ఖాళీ బాక్స్
రీసౌండ్ వచ్చి వినపడతలే పాప.
ఎన్ని విజువల్
లిస్టు ఇక్కడనే పెట్టుకొని మనం కాదు అక్కడ
చెప్పు, మన వాళ్ళ ఫోన్ చెప్పండి, వీళ్ళ లక్ష్యం చెప్పు. చెప్పి మెయిన్ గేట్ ఉంది కదా, మెయిన్ గేట్ బయటనన్నా పెట్టారు. లోపల ఇప్పుడే వచ్చినాయా?
Room number 11 micro observer, మీ రిపోర్ట్ కౌంటర్ 1లో చెప్పండి మీ ఆఫీసే కదా.
ఏమో ఇక నీకే ఎరక.
పోయింది పోయింది. మన ఇగో మా సార్ ఉన్నాయి అమ్మ. మేము ఆయన.
ఏమో అమ్మా నీకే ఎరకమ్మా.
కూడా విచారణ సాగిస్తాం, ఎన్నికల కమిషన్ కూడా ఆ విషయాన్ని చెప్పామని చెప్పేసి కూడా చెప్పుకొచ్చారు. ఓవరాల్గా చూస్తే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఎన్నికలకు సంబంధించి అయితే ముగిసింది. ఇక ఈ ఎన్నికలకు సంబంధించి మొత్తం కూడా 19 మంది అభ్యర్థులు ఉంటే ప్రధానంగా కూడా ఇక్కడికి నల్గొండ స్ట్రాంగ్ రూమ్కి చేరుకోవాలి అని అంటే రాత్రి 3 గంటల నుంచి రేపు ఉదయం తెల్లవారుజామున అయ్యే అవకాశం ఉంది. బాక్సులన్నింటినీ కూడా పోలీసు బందోబస్తు ద్వారా జాగ్రత్తగా స్ట్రాంగ్ రూమ్లోకి తీసుకువచ్చి స్ట్రాంగ్ రూమ్లో కూడా అభ్యర్థులను లేదంటే వాళ్ళ ఏజెంట్లు వాళ్ళని వేరే వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా దానితో అభ్యర్థులు యాక్టివ్గా పనిచేసిన వాళ్ళు ఎవరు వాళ్ళు నియమాలు